Hi friends, welcome back my channel. ఈరోజు మన వీడియోలో బ్లౌజ్ని పర్ఫెక్ట్గా బ్లౌజ్ భుజాలు జారకుండా అలాగే ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్ డీప్ బాడీకి అద్దినట్టుగా ఉండేలాగా ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చెప్తాను. మీకు ఏ బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందో ఆ బ్లౌజ్ని తీసుకోండి. ఆ బ్లౌజ్ని తీసుకుని చెస్ట్ కొలత చూసుకోవడం కోసం ఇలా నీట్గా పరుచుకోండి. ఒకవేళ మీకు చెస్ట్ కొలత చూసుకునేటప్పుడు బ్లౌజ్ని ఇలా నెక్కులు రెండు కూడా వెడల్పుగా వేసి వేశారనుకోండి, నడుము దగ్గర ముడత వస్తుంది. అలాగే నెక్కులు రెండు దగ్గరికి జరుపుకున్నారనుకోండి, ఇలా నెక్ డీప్ దగ్గర ముడత వస్తుంది. అలా రాకుండా మీరు నీట్గా పరిచారనుకోండి, ఎలాంటి ముడత లేకుండా పరిచినట్లయితేనే మీకు చెస్ట్ కొలత అనేది చాలా ఈజీగా చూసుకోగలుగుతారు. ఇప్పుడు బ్లౌజ్ చంక దగ్గర కుట్టు ఉంది కదా, ఈ కుట్టు దగ్గర నుంచి ఇంకొక వైపు చంక దగ్గర కుట్టు వరకు కూడా ఇలా టేప్ని పెట్టి చూసుకోండి. ఇది పంతొమ్మిదిన్నర ఇంచులు వచ్చింది. అంటే బ్లౌజ్ యొక్క బ్యాక్ పట్టు కొలత పంతొమ్మిదిన్నర ఇంచులు వచ్చింది. మనం బ్లౌజ్ని ఒక ఫోల్డ్ వేసి కట్ చేస్తున్నాం కాబట్టి ఈ టేప్ల మధ్యలోకి ఫోల్డ్ చేయండి. పావు తక్కువ పది ఇంచులకి మనం చెస్ట్ కొలత మార్కింగ్ చేసేటప్పుడు పావు తక్కువ పది ఇంచులు ఉండేలాగా చూసుకుంటూ మార్కింగ్ చేసుకోవాలి. అలాగే బ్లౌజ్ యొక్క పొడవు పైన షోల్డర్ దగ్గర నుంచి ఈ డాట్ చివరి వరకు కూడా కొలుచుకోవాలి. ఇలా కొలుచుకున్నట్లయితే ఇది పద్నాలుగు పావు ఇంచులు వచ్చిందండి. పైన షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచు ఖర్చు, కింద వైపున నడుము పట్టి కుట్టుకుంటాం కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచు కలుపుకొని టోటల్గా మనం పదిహేను ఇంచుల బ్లౌజ్ యొక్క పొడవు అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ యొక్క చెస్ట్ కొలత ముప్పై తొమ్మిది ఇంచులు. ఇప్పుడు మనం బ్లౌజ్ని కటింగ్ చేసుకుందాం. బ్లౌజ్ని ఇలా ఒక లేయర్ వచ్చేలాగా వేసుకోండి. ఫోల్డింగ్ అనేది మన వైపుగా ఉండాలి. అలాగే కింది వైపున మీకు క్లాత్ ఏమైనా ఎగుడు దిగుడుగా ఉన్నట్లయితే స్కేల్తో ఒక లైన్ని డ్రా చేసుకోండి. ఇలా లైన్ని డ్రా చేసుకుని స్ట్రైట్గా డ్రా చేయండి. క్రాస్గా డ్రా చేసినట్లయితే మళ్ళీ బ్లౌజ్లో ముడతలు వస్తుంటాయి కాబట్టి చూసుకొని కరెక్ట్గా స్ట్రైట్గా డ్రా చేసుకొని ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తాన్ని కూడా కటింగ్ చేసేయండి. మీరు డ్రా చేసే లైన్ని కూడా స్ట్రైట్గా చూసుకొని డ్రా చేయండి. అంటే క్రాస్గా ఉండేలాగా కాకుండా పీస్లన్నీ కూడా రెండు కూడా సమానం ఉండేలాగా చూసుకుంటూ కట్ చేసుకోవాలి. అలాగే నడుం దగ్గర కుట్టు కోసం ఇంకొక హాఫ్ ఇంచు పైకి ఇంకొక మార్కింగ్ చేసుకోండి. ఇది మనం నడుం దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టులోనికి వెళ్ళిపోవడానికి క్లాత్ అనేది అన్నమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క చెస్ట్ కొలత పావు తక్కువ పది ఇంచులు వచ్చింది కదా, ఈ పావు తక్కువ పది ఇంచులని నడుం దగ్గర మార్క్ చేసుకోండి. ఇక్కడ నడుం దగ్గర కొలత అనేది పర్ఫెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం లేదండి. చెస్ట్ కొలత ఒకటి తీసుకుంటే సరిపోతుంది. పైన ఈ కింది వైపున డాట్స్తో కలుపుకునే మనకి చెస్ట్ కొలత అనేది వస్తుంది. ఇదే మార్కింగ్ని ఇంకొంచెం పైకి కూడా మార్కింగ్ చేసుకోండి. పావు తక్కువ పది ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్, రెండు ఇంచుల ఖర్చు కోసం ఇంకొక మార్కింగ్ చేసుకొని ఇలా లైన్స్ని డ్రా చేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క పొడవు ఇప్పుడు కింది వైపున డాట్తో మనం ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకుంటున్నాం కాబట్టి కింది వైపు నుంచి కొలుచుకోండి. ఇలా పదిహేను ఇంచులు ఉండేలాగా కొలుచుకోవాలి.
కింద వైపున ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నాం కదా కుట్ల కోసం, దాంతో కలిపి నేను ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. ఇదే మార్కింగ్ని ఇంకొంచెం పక్కకి కూడా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకొని స్కేల్తో లైన్ని డ్రా చేసుకోవాలి. షోల్డర్ కొలత చూసుకోవడం కోసము ఆది జాకెట్ తీసుకుని ముందుగా నెక్ యొక్క డీప్ని కొలుచుకోండి. నెక్ యొక్క డీప్ అనేది కొలుచుకోవడం కోసం ఆది జాకెట్ని నడుము దగ్గర కుట్లు ఉంటాయి కదా, ఈ రెండు కలిసేలాగా చూసుకొని ఫోల్డ్ చేసుకున్నారనుకోండి. ఈ ఫోల్డింగ్ ఎటువైపు అయితే వస్తుందో ఆ ఫోల్డింగ్ మనం కొలత చూసుకునే బ్లౌజ్ యొక్క ఫోల్డింగ్ రెండు ఒకవైపు ఉండేలా చూసుకొని మార్క్ చేసుకోండి. దానికంటే ఒక హాఫ్ ఇంచు ఇంకొక మార్కింగ్ చేసుకోండి కుట్ల కోసం. ఇది పది ఇంచులు వచ్చింది, కుట్టిన తర్వాత పదిన్నరలకి వెళ్ళిపోతుంది. అంటే దీని డీప్ నెక్ యొక్క బ్లౌజ్ అన్నమాట. అంటే డీప్ కాదు అలా అని మరి షార్ట్ది కాదు, నార్మల్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ నేను ఐదున్నర ఇంచులు లేదా ఐదు పావు ఇంచులు, ఎందుకంటే ఐదు పావు ఇంచుల షోల్డర్ ఉండేలాగా మార్క్ చేస్తున్నాను. రెండు పావు ఇంచులు నెక్ యొక్క విడ్త్ మార్క్ చేస్తున్నాను. పైన నెక్ యొక్క విడ్త్ రెండు పావు తీసుకున్నాము, షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు ఉండేలాగా తీసుకోవాలి. ఇదే కొలతని కింది వైపుకి ఫోల్డింగ్ చేసిన వైపు నుంచి ఆర్మ్ డౌన్ తీసుకోవడం కోసం షోల్డర్ దగ్గర నుంచి ఆరు ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఒక లైన్ని డ్రా చేయండి. ఇలా ఇక్కడ కూడా మళ్ళీ చెస్ట్ కొలత పావు తక్కువ పది ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్, ఎక్స్ట్రా క్లాత్ రెండు ఇంచులతో ఒక మార్కింగ్ చేసుకొని మళ్ళీ లైన్స్ని డ్రా చేసుకోండి. ఇలా లైన్స్ని డ్రా చేసినప్పుడు ఎల్ షేప్ లాగా వస్తుంది కదా, ఈ కార్నర్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచుతో ఆర్మ్ రౌండ్ రౌండ్ షేప్ వచ్చేలాగా మార్క్ చేసుకోవాలి. ఈ వన్ అండ్ హాఫ్ ఇంచు కాకుండా మీరు వన్ ఇంచు లేదా ఒకటి పావు ఇంచు మార్క్ చేశారనుకోండి, ఆ చంక రౌండ్ దగ్గర ముడతలు అనేవి వస్తున్నాయి. అంటే క్లాత్ అనేది ఎక్కువ లేదా లేదా తక్కువ అవ్వడం వలన ముడతలు అనేవి వస్తూ ఉంటాయి. కరెక్ట్గా ఈ విధంగా ఉండేలాగా మార్క్ చేసుకోండి. ఇప్పుడు నెక్ యొక్క విడ్త్ రెండు పావు ఇంచులు తీసుకున్నాం కదా, పైన కింద నెక్ యొక్క విడ్త్ డీప్ దగ్గర రెండున్నర ఇంచులు లేదా పావు తక్కువ, కొంతమంది బ్రాడ్గా తొడిగే వాళ్ళు ఉంటే మూడు ఇంచుల వరకైనా తీసుకోవచ్చు. ఇక్కడైతే నేను పావు తక్కువ మూడు ఇంచులు ఉండేలాగా మార్కింగ్ చేస్తున్నాను. అంటే పైన ఉండదానికంటే కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండేలాగా తీసుకున్నాను. నెక్ రౌండ్ షేప్ అనేది నీట్గా రావడం కోసం యూజ్ అవుతుంది. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలా రౌండ్ షేప్ అనేది తీసేసుకోండి. ఈ విధంగా మీరు రౌండ్ షేప్ తీసుకోవడం వల్ల నెక్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా రౌండ్ షేప్గా వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు చాలా ఈజీ పద్ధతిలో బ్యాక్ పార్ట్ అయితే మార్క్ చేసుకున్నాం కదా. ఈ మార్కింగ్ చేసుకున్న విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేను నెక్ యొక్క విడ్త్ మార్క్ చేసాం కదా, అది కట్ చేయట్లేదు. ఫ్రంట్ పార్ట్కి మార్కింగ్ చేసుకున్న తర్వాత లేదా కుట్టేటప్పుడైనా కట్ చేసుకుంటే సరిపోతుంది. మార్కింగ్ చేసుకున్న విధంగా బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ మొత్తాన్ని కూడా కటింగ్ చేసుకోవాలి. ప్లీజ్ అండి, నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వలన కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, అలాగే నా వీడియోస్ కూడా మరింత మందికి షేర్ అవుతాయి.
ఇప్పుడు ఇటువైపుగా బ్యాక్ పార్ట్ తీసాం కదా ఒకవైపు, ఇప్పుడు ఇంకొక వైపు వచ్చేసి హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. హ్యాండ్ని కట్ చేసుకోవడం కోసం క్లాత్ని నాలుగు లేయర్స్ వచ్చేలాగా వేసుకోవాలి, రెండు క్లాత్ రెండు హ్యాండ్స్ రావడం కోసం. అయితే నేను ఇక్కడ ఒకవైపు మాత్రమే ఖర్చు వచ్చేలాగా హ్యాండ్స్ని కట్ చేస్తున్నాను కాబట్టి ఇలా మధ్యలోకి అంటే ఒక హాఫ్గా ఫోల్డ్ చేశాను. మనకి చెస్ట్ కొలత వచ్చేసి పావు తక్కువ పది ఇంచులు ఉంది కదా, దీనికి ఒక హాఫ్ ఇంచు కలుపుకొని హ్యాండ్ యొక్క విడ్త్ పదిన్న పది పావు ఇంచులు ఉండేలాగా చూసుకొని ఫోల్డ్ చేసుకోండి క్లాత్ని మీరు. లేదా ఒక ఇప్పుడు టూ ఇంచెస్ ఖర్చు తీసుకున్నాం కాబట్టి చెస్ట్ కొలత కంటే ఒక హాఫ్ ఇంచు కలుపుకున్నాను. వన్ అండ్ హాఫ్ ఇంచు లేదా వన్ ఇంచు మాత్రమే ఖర్చు తీసుకున్నట్లయితే ఎంత చెస్ట్ కొలత ఉందో అంతే మార్కింగ్ హ్యాండ్ ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత కింది వైపున క్లాత్ అనేది ఎగుడుదిగుడుగా కనిపిస్తుంది కదా, ఇప్పుడు స్కేల్తో ఒక లైన్ని డ్రా చేసి కట్ చేసేయండి. అలాగే ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచుతో ఇంకొక లైన్ని డ్రా చేసుకోండి. హ్యాండ్స్ దగ్గర కుట్ల కోసం కావాలి కదా ఖర్చు, ఓపెన్స్ దగ్గర దానికోసం ఒక హాఫ్ ఇంచు ఇంకొక పైకి మార్క్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత హ్యాండ్ యొక్క పొడవు వచ్చేసి నేను ఎల్బో హ్యాండ్స్ని మార్క్ చేస్తున్నాను. కస్టమర్ వచ్చేసి ఇక్కడ హాఫ్ హ్యాండ్స్ ఉన్న బ్లౌజ్ ఇచ్చారు కానీ ఎల్బో హ్యాండ్స్ పెట్టమన్నారు. అందుకే నేను ఇక్కడ పదకొండు ఇంచులు ఖర్చులతో కలుపుకొని పదకొండు ఇంచులు ఉండేలాగా మార్కింగ్ చేస్తున్నాను. కింది వైపున చిన్నగా కుచ్చులు పెట్టమన్నారు, అది స్టిచ్చింగ్ వీడియోలో స్టిచ్ చేస్తాను. ఈ విధంగా పదకొండు ఇంచులు ఉండేలాగా మార్కింగ్ చేసుకుని స్కేల్తో ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. హ్యాండ్ పొడవు ఖర్చులతో కలిపి పదకొండు ఇంచులు తీసుకున్నాం కదా, ఇది థర్టీ నైన్ సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ నేను ఆర్మ్ యొక్క డౌన్ అనేది నాలుగు పావు తక్కువ నాలుగు ఇంచులు ఉండేలాగా తీసుకున్నాను. ఫార్టీ సైజెస్ ఉన్న వాళ్ళైతే నాలుగు ఇంచులు తీసుకున్నా సరిపోతుంది. ఒక పావు ఇంచు తగ్గించి పావు తక్కువ నాలుగు ఇంచులు ఉండేలాగా మార్కింగ్ చేస్తున్నాను. ఈ విధంగా మార్కింగ్ చేసుకుని ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇలా టేప్ని పెట్టి చూసుకుంటే పది పావు ఇంచులకి మనము మార్క్ చేసుకున్నాం కదా, వెనక నుంచి ఒక టూ ఇంచెస్ తగ్గించి మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనకి ఎనిమిదిన్నర ఇంచులకి క్లాత్ మిగులుతుంది. ఈ మిగిలిన క్లాత్ని మధ్యలోకి ఫోల్డ్ చేయండి. టేప్ని ఫోల్డింగ్ ఎక్కడైతే వస్తుందో అక్కడ ఒక మార్క్ చేసుకోండి. అలాగే ఆర్మ్ డౌన్ పావు తక్కువ నాలుగు ఇంచులు తీసుకున్నాం కదా, అక్కడ నుంచి మళ్ళీ ఒకసారి టేప్ని ఫోల్డ్ చేస్తే ఒక మార్కింగ్ వస్తుంది. ఈ మార్కింగ్ వచ్చిన చోట్ల ఈ విధంగా హ్యాండ్ అనేది పర్ఫెక్ట్ షేప్ వచ్చి రావాలి అనుకుంటే హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకోండి. ఈ విధంగా మీరు మార్కింగ్ చేసుకున్నట్లయితే హ్యాండ్ అనేది కరువు ఎలా తీయాలనేది మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ క్లాత్లో కొంచెం మార్క్స్ ఎక్కువ కనిపించట్లేదండి. నెక్స్ట్ వీడియోలో అయితే పర్ఫెక్ట్గా హ్యాండ్ కటింగ్ ఎలా చేసుకోవాలనేది స్పెషల్గా చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు హ్యాండ్ పొడవు దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచుతో ఒక మార్క్ చేసుకొని ఈ మార్కింగ్ అలాగే మనం మధ్యలోకి చూసుకున్నాం కదా, పావు తక్కువ నాలుగు ఇంచులకి మధ్యలోకి ఎక్కడైతే వస్తుందో దానికంటే ఒక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ అలాగే కరువు మార్కింగ్, ఈ మూడు మార్కింగ్స్ని కలిసేలాగా హ్యాండ్ యొక్క కరువు షేప్ డౌన్ని మార్క్ చేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ ఇంచు కిందకి ఇంకొక మార్క్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ యొక్క లోతు అనేది తెలుస్తుంది. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని హ్యాండ్ ఓపెన్స్ దగ్గర ఏడు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్, టూ ఇంచెస్ కలుపుకొని తొమ్మిది ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకొని హ్యాండ్ యొక్క షేప్ని డ్రా చేసుకొని కటింగ్ చేసుకోవాలి.
ఇటువైపున మనకి ఖర్చు పడుతుంది కదా, ఈ ఖర్చు అనేది హ్యాండ్ కటింగ్ చేసిన తర్వాత క్లాత్ మిగిలిన దాన్ని బట్టి జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకవైపు హ్యాండ్ కటింగ్ అయితే చేసేసాం కదా, ఇప్పుడు ఇంకొక వైపు ఇలా మిగులుతుంది కదా క్లాత్. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని కటింగ్ చేసుకోవడం కోసం ఓపెన్స్ ఉన్నాయి కదా, మన వైపుకి ఉండేలాగా చూసుకోవాలి. బ్లౌజ్ని మీరు స్ట్రైట్ కటింగ్ చేస్తున్నట్లయితే ఇలా స్ట్రైట్గా వేసుకొని కట్ చేసుకోవాలి. లేదు క్రాస్ కటింగ్ చేస్తున్నట్లయితే ఈ విధంగా క్రాస్గా వేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా క్రాస్గా వేసుకోవాలి. ఈ విధంగా క్రాస్గా వేసుకొని బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో దాని చుట్టూ కూడా లైన్స్ని డ్రా చేసుకోవాలి. అలాగే షోల్డర్ అనేది ఖచ్చితంగా క్లాత్ లోపలే ఉండేలాగా చూసుకోండి. ఇక్కడ నేను నెక్ రౌండ్ పీస్ని కట్ చేయలేదు కదా, ఈ షోల్డర్ కనిపిస్తుంది కదా, ఈ షోల్డర్ అనేది ఖచ్చితంగా క్లాత్ లోపలే ఉండేలాగా చూసుకుంటూ బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో దాని చుట్టూ కూడా కరెక్ట్గా లైన్స్ని డ్రా చేసేసుకోండి. ప్లీజ్ అండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వలన కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, అలాగే నా వీడియోస్ కూడా మరింత మందికి షేర్ అవుతాయి. ఇప్పుడు నెక్ డీప్ కట్ చేయలేదు, ఇటువైపుగా స్కేల్తో ఒక లైన్ని డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ నెక్ యొక్క డీప్ని కొలుచుకోవాలి. నెక్ డీప్ కొలుచుకోవడం కోసం ఆది జాకెట్ని తీసుకొని నెక్ డీప్ ఎక్కడైతే ఉందో అక్కడ ఇట్లా స్కేల్ని పెట్టేసేయండి కదలకుండా ఉండేలాగా. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ వరకు కొలుచుకోండి. ఇది ఆరున్నర ఇంచులు వచ్చింది. పైన షోల్డర్ ఖర్చుతో కలుపుకొని మనం ఆరున్నర ఇంచులు అయితే వస్తుందండి స్టిచ్చింగ్ చేసిన తర్వాత. కాబట్టి నెక్ డీప్ పైన షోల్డర్ దగ్గర నుంచి ఆరున్నర ఇంచులు ఉండేలాగా తీసుకోవాలి. ఎందుకంటే ఇది కుట్టిన తర్వాత ఆరున్నర వచ్చింది, కుట్టక ముందు చూస్తే ఆరున్నర ఇంచులతోనే పైన షోల్డర్ ఖర్చుతో కలుపుకుని ఆరున్నర ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇదే మార్కింగ్ని ఇక్కడ నెక్ విడ్త్ వైపుగా కూడా ఇలా మార్క్ చేసుకొని బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ని తీసేసేయండి. చాలామందికి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడవు ఎలా తీసుకోవాలనేది కరెక్ట్గా తెలియదు కదా, ఇప్పుడు ఏ విధంగా తీసుకోవాలో చెప్తాను. ఇక్కడ కింది వైపున పైన నెక్ విడ్త్ రెండు పావు ఉంది కదా, ఇక్కడ రెండున్నర ఇంచులు ఉండేలాగా తీసుకుని కిందికి నెక్ యొక్క డీప్ మార్క్ చేసుకుని రౌండ్ షేప్ని డ్రా చేసుకోవాలి. అలాగే ఆర్మ్ రౌండ్ వైపున చంక దగ్గర ఎలాంటి ముడతలు రాకుండా ఉండాలి అంటే ఒక హాఫ్ ఇంచ్ లోతు ఉండేలాగా చూసుకొని ఇలా మార్క్ చేసుకోండి. ఇది ఫార్టీ సైజ్కి దగ్గరగా ఉంది కాబట్టి హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ ఉండేలాగానే చూసుకుంటూ డ్రా చేసుకోండి. అలా అయితేనే ఎలాంటి ముడతలు రాకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు హుక్స్ పట్టి కాజపట్టి వైపున నాలుగు హుక్స్లు ఎక్కడి వరకు అయితే వస్తాయో ఈ నెక్ డీప్ దగ్గర నుంచి నాలుగు హుక్స్ల దగ్గరికి ఒక మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడవు చూసుకోవడం కోసం బ్లౌజ్ని ఇలా రివర్స్లోకి తీసుకోవాలి.
అలాగే సైడ్ స్టిచెస్ ఉన్నాయి కదా, ఈ సైడ్ కూడా బ్లౌజ్ యొక్క షోల్డర్ ఆర్మ్ రౌండ్ ఉంది కదా, అక్కడ నుంచి వెళ్ళి షేప్ బెల్ట్ ఎక్కడ వరకు అవుతుందో అక్కడికంటే కూడా ఒక ముప్పావు ఇంచు ఎక్కువ ఉండేలాగా మార్క్ చేసుకోవాలి సైడ్స్ అనేవి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆది జాకెట్ తీసుకుని బ్లౌజ్ యొక్క షోల్డర్ ఫ్రంట్ పార్ట్ షోల్డర్ దగ్గర నుంచి వెళ్ళి ఈ మెయిన్ డాట్ స్టిచ్ చేస్తాం కదా, ఈ మెయిన్ డాట్ వరకు కూడా కొలుచుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా కొంచెం లాగి పట్టండి, మరీ ఎక్కువ లాగకండి, కొంచెం లాగి పట్టినట్టుగా పట్టుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ మీకు ఇలా మార్కింగ్ చేసుకోవడం రావట్లేదు అనుకుంటే చెస్ట్ కొలత ఎంతైతే ఉంటుందో, అంటే మనం పావు తక్కువ పది ఇంచులు వచ్చింది కదా, దానికి నాలుగు ఇంచులు కలిపి మార్క్ చేసుకున్నా కూడా మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది పర్ఫెక్ట్ పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇది పదమూడున్నర ఇంచీలు వచ్చింది. ఇప్పుడు హుక్స్ పట్టి కాజాపట్టి వైపున చెస్ట్ కొలతలో టెన్త్ పార్ట్ పావు తక్కువ నాలుగు ఇంచులు వస్తుంది కదా, ఇటువైపు నుంచి వెళ్ళి పావు తక్కువ నాలుగు ఇంచుల దగ్గరకు ఒక మార్క్ చేసుకోండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా పావు తక్కువ నాలుగు ఇంచులకు మార్క్ చేసుకొని వన్ ఇంచు తగ్గిస్తే పావు తక్కువ మూడు ఇంచులు వస్తుంది కదా, ఈ పావు తక్కువ మూడు ఇంచుల టేపుని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి ఒకవైపు ఒకటిన్నర ఇంచు ఇంకొక వైపు ఒకటిన్నర ఇంచు ఉండేలాగా మార్క్ చేసుకోండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మార్క్ చేసుకున్నారనుకోండి, మీకు ఫ్రంట్ పార్ట్ యొక్క డాట్ విడత్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్ అనేది షోల్డర్కి స్ట్రైట్గా ఉండి ముడతలు అనేవి లేకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీకు కటింగ్ చేసిన తర్వాత చూపిస్తాను ఫోల్డింగ్ చేసి ఏ విధంగా ఉందో. ఇలా మార్క్ చేసుకున్నారనుకోండి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఎలాంటి ముడతలు రావు, అలాగే ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇది షోల్డర్కి మెయిన్ డాట్ అనేది స్ట్రైట్గా ఉండి ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా పంతొమ్మిదిన్నర ఇంచులు వచ్చింది కదా ఈ టేప్ని ఇందులో ఫోర్త్ పార్ట్ మీకు చెస్ట్ కొలత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడవు తెలుసుకోవడం రావట్లేదు అనుకుంటే పావు తక్కువ పది ఇంచులకు నాలుగు ఇంచులు కలుపుకోండి. నాలుగు ఇంచులు కలుపుకుంటే పావు తక్కువ పద్నాలుగు ఇంచుల వరకు వచ్చిందండి ఇది. అయితే ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు తేడా ఏం లేదు కదా, అయితే పదమూడున్నర ఇంచులైనా మార్క్ చేసుకోవచ్చు, లేదా పావు తక్కువ పద్నాలుగు ఇంచులు మార్క్ చేసుకున్నా కూడా మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మార్క్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీ పద్ధతిలో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడవు అయితే కనుక్కోవచ్చు. అది జాకెట్తో పని లేకుండా ఫ్రంట్ పార్ట్ పొడవు అయితే మార్కింగ్ చేసుకోవచ్చు. ఇలా మార్కింగ్స్ అన్నీ కూడా చేసుకున్న తర్వాత ఏ విధంగా అయితే మార్కింగ్ చేసుకున్నామో ఈ మార్కింగ్స్ అన్నిటిని కూడా కటింగ్ చేసుకోవాలి. అలాగే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ నెక్ రౌండ్ అనేది బాడీకి అద్దినట్టుగా ఉండాలి, భుజాలు జారకుండా ఉండాలి అంటే కూడా మనం నెక్ దగ్గర చిన్న సెట్టింగ్ అనేది చేసుకుంటే సరిపోతుందండి. బ్లౌజ్ భుజాలు జారవు. అలాగే నెక్ రౌండ్ అనేది కొంతమందికి ఫ్రంట్ పార్ట్ అనేది కొంచెం జారినట్టుగా కనిపిస్తుంది, నెక్ దగ్గర వెరైటీగా వెడల్పుగా అనిపిస్తుంది. అలా రాకుండా ఉండాలి అన్నా, చంక దగ్గర ముడతలు రాకుండా ఉండాలి అన్నా కూడా ఈ నెక్ దగ్గర నుంచి ఒక పావు ఇంచు కొంచెం క్రాస్గా తీసుకున్నారనుకోండి, అది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మీరు అది కుట్టేటప్పుడు అయితే ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు ఏ విధంగా అయితే మార్కింగ్స్ చేసామో ఈ మెయిన్ డాట్స్ని ఈ మూడు డాట్స్ని ఇలా మార్క్ డాట్స్ని కటింగ్ చేస్తున్నాను. చూడండి, ఇలా ఫోల్డింగ్ చేయంగానే షోల్డర్కి స్ట్రైట్గా అయితే వెళ్ళిపోయింది.
అలాగే ఈ నెక్ దగ్గర నుంచి ఒక పావు ఇంచుల క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇది కుట్టేటప్పుడు అంటే హుక్స్ పట్టి కాజా పట్టి వేసేటప్పుడు నేను కటింగ్ చేస్తాను. ఇప్పుడైతే కట్ చేయట్లేదు, కానీ మీకు ఐడియా రావడం కోసం అయితే చెప్పాను. మిగిలిన పీస్లో మనం షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ని కట్ చేసుకోవడం కోసం ఇటువైపు పన్నా ఉంది కదా, ఈ పీస్ తీసుకుంటున్నాను. షేప్ బెల్ట్ పర్ఫెక్ట్గా ఫ్రంట్ పార్ట్కి సెట్ అవ్వాలంటే బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఎంత ఉందో ఒకసారి కొలుచుకోండి. పావు తక్కువ పది ఇంచులు వచ్చింది కదా మనకి చెస్ట్ కొలత. టోటల్గా ఎక్స్ట్రా క్లాత్తో కలుపుకొని పావు తక్కువ పన్నెండు ఇంచులు వచ్చింది. ఈ పావు తక్కువ పన్నెండు ఇంచులకి వన్ ఇంచు తగ్గించి పావు తక్కువ పదకొండు ఇంచులు మనం షేప్ బెల్ట్ యొక్క విడ్త్ అనేది తీసుకోవాలి. ఇలా పర్ఫెక్ట్ మెథడ్లో విడ్త్ అనేది తీసుకున్నారనుకోండి, బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్కి ఈ షేప్ బెల్ట్ అనేది ఎక్కువ తక్కువ కాకుండా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఈ కింది వైపున పన్నాలు ఉన్నాయి కాబట్టి ముందుగా ఒక హాఫ్ ఇంచు క్లాత్ వదిలిపెట్టేసి ఇలా ఒక లైన్ డ్రా చేస్తున్నాను. ఇది ఖర్చులోకి కూడా వెళ్ళిపోతుంది. హుక్స్ పట్టి వైపున మూడు ఇంచులు ఉండేలాగా మార్క్ చేస్తున్నాను. అలాగే సైడ్ వైపుగా పావు తక్కువ మూడు ఇంచులు ఉండేలాగా మార్కింగ్ చేస్తున్నాను. ఇది మనం రెండు ఇంచులు ఖర్చు తీసుకున్నాం కాబట్టి ఈ విధంగా రెండు ఇంచులు ఖర్చు ఎక్కడి వరకు అయితే వస్తుందో అక్కడ కూడా మార్క్ చేసుకోండి. అలాగే ఈ రెండు ఇంచుల దగ్గర కోల్పెట్టిన తర్వాత మధ్యలో ఎక్కడైతే వస్తుంది నాలుగున్నర ఇంచులకు వస్తుంది కదా, ఈ నాలుగున్నర ఇంచుల దగ్గరికి రెండున్నర ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. ఈ త్రీ డాట్స్ని కలుపుతూ మళ్ళీ ఒక లైన్ని డ్రా చేసుకోండి. ఇలా లైన్ని డ్రా చేసుకుంటూ షేప్ బెల్ట్ని కట్ చేశారనుకోండి, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్కి ఎక్కువ తక్కువ రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది స్టిచ్చింగ్ చేసిన తర్వాత. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను కటింగ్ అయితే చేయట్లేదు, కుట్టేటప్పుడు కట్ చేస్తాను. మిగిలిన క్లాత్లో మనము నడుం బెల్ట్ పీస్ అలాగే క్రాస్ పీస్లను తీసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే నా వీడియోస్ మరింత మందికి షేర్ అవుతాయి. Thanks.